Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో september 2024 ధనస్సు రాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ధనస్సు రాశికి అధిపతి గురుగ్రహం. ధనుసు రాశిలో మూల 4 పాదాలు, పూర్వ నక్షత్రం 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి గురుగ్రహం సెప్టెంబర్ మాసం మొత్తం కూడాను వృషభ రాశిలో 6వ స్థానంలో స్థితి పొంది ఉంటారండి. ద్వితీయ తృతీయాధిపతి శనైశ్వరుడు మీకు తృతీయ స్థానంలో, 3వ స్థానంలో వక్రీకరించి ఉంటారు. సప్తమ దశమాధిపతి బుధగ్రహం, ఈ యొక్క బుధగ్రహం 3 రాసులు మారుతారు సెప్టెంబర్ మాసంలో. సెప్టెంబర్ 1, 2, 3 తేదీలలో కర్కాటకంలో ఉంటారు. సెప్టెంబర్ 4వ తారీఖు నుండి 23వ తారీఖు వరకు కూడా సింహరాశిలో ఉండి 24 సెప్టెంబర్ నుంచి క్లియర్గా ఆయన తన స్వస్థానం మరియు ఉచ్చస్థానం అంటే ఎగ్జాక్ట్ ప్లేస్ అయినటువంటి యొక్క కన్యరాశిలో స్థితి పొంది ఉంటారు. మరి షష్ఠ లాభాధిపతి శుక్రుడు 18 సెప్టెంబర్ వరకు కూడా కన్యరాశి శుక్రుడు అక్కడ బలహీనం పొందుతారు. సో తర్వాత 18 సాయంత్రం నుండి తన మూల త్రికోణ రాశి స్వస్థానం అయినటువంటి ఈ యొక్క తులరాశిలో స్థితి పొందబోతున్నారు. పంచమ వ్యయాధిపతి కుజగ్రహం ఈ మాసమంతా సెప్టెంబర్ నెల అంతా కూడాను ఆయన మిథున రాశిలో సప్తమ స్థానంలో స్థితి పొంది ఉంటారు. రాహు మీకు చతుర్థంలో ఉంటారు మీనంలో, కేతు దశమ స్థానం అయినటువంటి కన్య రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది మొత్తంగా గ్రహస్థితి అండి. సో మరి విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఆర్థిక సంబంధమైన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాలు, సో మీ యొక్క సంతాన సంబంధమైన విషయాలు, ఇన్వెస్ట్మెంట్స్, ఆరోగ్యం, చివరి remedies, ఇవన్నీ కూడా చర్చిద్దామండి. చివరి దాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, 10 మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే higher education అంటేనే పంచమ స్థానం. పంచమాధిపతి కుజుడు ఎక్కడున్నాడు? సప్తమ స్థానంలో, 7వ స్థానంలో ఉన్నారు. సో 7 అంటే బహుదూరం కదా. higher education కోసం విద్యార్థులు ఇంటి నుండి దూరంగా వెళ్ళటం, లేదు అంటే ఇంటి నుండి దూరంగా ఉన్న విద్యార్థులు అద్భుతంగా 2వ వారం నుంచి నెలాఖరు వరకు కూడా బాగా రాణిస్తారండి, ఏమీ డౌట్ లేదు. ఎందుకంటే 4వ తారీఖు నుంచి బుధుడు 9, 10 స్థానాల్లో ఉంటారు. సో ఆబ్వియస్లీ మంచి చక్కగా రాణిస్తారు. మొదటి 1, 2, 3 తేదీలలో కొంచెం ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకపోవడం వల్ల కొంత కన్ఫ్యూజన్ గురవుతారు. అదర్వైజ్ విద్యార్థులకు బాగుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విద్యార్థులకు సూపర్గా ఉంది. సో రవి సొంత ఇంట్లో బలంగా ఉన్నాడు. రవి బుధుల కాంబినేషన్ 9వ స్థానంలో జరుగుతూ ఉంది. బుధాదిత్య యోగంలో కూడా ఉన్నారు కాబట్టి సో డైవర్ట్ కాకుండా ఫోకస్డ్గా ఉండండి, కష్టపడండి. తప్పకుండా మీరు కష్టం అంటే ఇష్టంతో చదవండి, ఫోకస్గా ప్లాన్ ఆఫ్ యాక్షన్ పెట్టుకొని మంచి రిజల్ట్ వస్తుందండి. ఆ వృత్తి చేసేవారికి, జాబ్ చేసేవారికి ఏ విధంగా ఉంటుందంటే దశమాధిపతి బుధగ్రహం దశమాధిపతి బుధగ్రహం ఎక్కడున్నారయ్యా అంటే ఈ మాసంలో 1, 2, 3 తేదీలలో, సెప్టెంబర్ 1, 2, 3 తేదీల్లో అష్టమ స్థానంలో ఉన్నారు. సో ఆ 3 రోజులు తప్ప ఈ మాసం అంతా ఎక్సలెంట్గా ఉందండి. ఎందుకు? అష్టమంలో ఉండి రాహుతో చూడబడుతూ ఉంటారు. మానసిక ఆందోళన, ట్రాన్స్ఫర్ అవుతుందేమో, దూర ప్రాంతం వెళ్ళాల్సి వస్తుందేమో, ఇలాంటివి కొంత భావాలు మానసికంగా ఇబ్బంది కలిగిస్తూ ఉంటారు. రాహు ఫ్లక్చుయేటింగ్ ప్లానెట్. ఎప్పుడైతే మీకు సెప్టెంబర్ 4వ తారీఖు నుండి ఈ యొక్క బుధుడు రవితో కలిసి ఉంటారో, సీనియర్స్ సపోర్ట్ చేస్తారు, వెన్నంటి ఉంటారు, మీలో సృజనాత్మకత పెరుగుతుంది. బుధాదిత్య యోగం ఫామ్ చేసింది కదా, సో మంచి ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. మరికొంతమందికి వృత్తిపరంగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, ట్రావెల్ చేస్తారు, మంచి మంచి సెమినార్స్ అటెండ్ అవ్వడము లాంటిది, మీటింగ్స్ అటెండ్ అవ్వడం లాంటివి జరుగుతుంది. ఎప్పుడైతే ఈ యొక్క బుధగ్రహము 10వ స్థానంలోకి 23 సెప్టెంబర్ నుంచి వస్తారండి. దానికంటే ముందు రవి వచ్చి 16 సాయంత్రం నుండి వచ్చి దశమంలో ఉంటారు. కాబట్టి 9 అంటే లక్, లక్ స్థానాధిపతి 10లో ఉన్నాడు కాబట్టి వృత్తిలో ప్రాస్పరిటీ ఉంటుంది, డెవలప్మెంట్ ఉంటుంది. మరికొంతమంది ఎంతో కాలం ఎదురు చూస్తున్న ప్రమోషన్స్ ఏవైనా ఉంటే అందిపుచ్చుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. సో కాబట్టి ఏంటంటే ఉద్యోగస్తులకు బాగుందని చెప్పాలండి, నో ప్రాబ్లం. వ్యాపారస్తులకు ఏ విధంగా ఉంది? 7వ స్థానాధిపతి 9, 10 స్థానంలో ఉంటాడు. నెలంతా కూడా మంచి వ్యాపారం, వ్యాపార పరంగా ప్రయాణాలు, వ్యాపార ప్రణాళికలు వేస్తారు. మీరు సిబ్లింగ్స్కు సహాయం చేస్తారు మీరు. అదేవిధంగా వ్యాపార విషయంలో ఏంటంటే 7వ అధిపతి బుధుడు మనకు ముఖ్యంగా 1, 2, 3 తేదీలలో అష్టమంలో ఉన్నారు కాబట్టి మొదటి 3 రోజులు వదిలేస్తే మిగిలిన రోజులు బాగుంటుందండి. పంచమాధిపతి 7వ స్థానంలో ఉన్నాడు. 7 అంటే వ్యాపారం, 7కి వెనక 6వ స్థానం, దానికి లాభస్థానం 11 అవుతుంది. 11వ అధిపతి అంటే వ్యాపారానికి లాభాధిపతి కుజుడు మీ యొక్క వ్యాపార స్థానంలో ఉన్నారు కాబట్టి సో డెఫినెట్గా వ్యాపారం ఇంప్రూవ్ చేసుకుంటారు. అనుభవస్తుల యొక్క సలహాలు తీసుకొని వాటిని తూచ తప్పకుండా పాటించి వ్యాపారంలో లాభాలు గడిస్తారు అని చెప్పవచ్చండి. మరి ధనుసు రాశి వారికి ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి అంటే ద్వితీయాధిపతి తృతీయంలో వక్రీకరించి ఉన్నారు. అంటే ఈ మాసంలో ఏంటంటే ధనాదాయం ఉంది, నో డౌట్. కుజుడు కూడా సప్తమం నుండి ద్వితీయాన్ని చూస్తూ ఉన్నాడు. వ్యాపారం ద్వారా, వృత్తి ద్వారా ధనం అయితే ఉందండి. కాకపోతే ఏంటంటే ఈ శని తృతీయంలో వక్రీకరించి వ్యయస్థానం మీద దృష్టి వల్ల కుటుంబ సభ్యుల్లో ఒకరి ఆరోగ్యం గురించి మీరు కాస్త ఖర్చు చేయాల్సి వస్తుంది. మీ యొక్క సిబ్లింగ్స్ కాస్త వెనకబాటు తనంతో ఉండటం వల్ల వారి సహాయ సహకారాలు అందిస్తారు. దాని పరంగా కూడా కొంత ఖర్చు వస్తుంది. సో ఏది ఏమైనా ధనాదాయం బాగానే ఉంటుందండి. శుక్రుడు 18 నుంచి లాభంలోకి వస్తారు. 9వ అధిపతి రవి 16 సాయంత్రం నుంచి వస్తారు. బుధుడు 23 సాయంత్రం నుంచి వస్తారు. రెండో వారం తర్వాత సోర్స్ ఆఫ్ ఇన్కమ్ పెరుగుతుంది కాబట్టి చిన్న చిన్న ఖర్చులే కానీ పెద్దగా వరి అవ్వాల్సిన అవసరం అయితే కనపడట్లేదు. మరి వైవాహిక జీవితంలో ఏ విధంగా ఉంటుంది అంటే లైఫ్ పార్ట్నర్ ద్వారా లాభాలు పొందుతారు. మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీ కుటుంబానికి సామాజిక గౌరవం పెరుగుతుంది. కుటుంబ సంతోషాన్ని మీ యొక్క జీవిత భాగస్వామి పెంచడం వల్ల మీ యొక్క కుటుంబంలో అన్నిట్లో కూడా అంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వటం వల్ల మీకు అది సంతోషాన్ని కలిగిస్తుంది. సో చిన్న చిన్న సమస్యలు కూడా సాల్వ్ చేసే విధంగా వారి ప్రవర్తన ఉంటుంది కాబట్టి మంచి అన్యోన్యత ఉంటుంది. కాకపోతే సప్తంలో కుజుడు ఉన్నారు కాబట్టి అప్పుడప్పుడు మీ యొక్క జీవిత భాగస్వామి అసహనాన్ని ప్రదర్శించినా కూడా మంచికే అని భావించాలి. సో Don't be emotional. మీరు కూడా పాజిటివ్గా ఉండే ప్రయత్నం చేయండి. సో దాంపత్య జీవితం అద్భుతంగా ఉంది, పాజిటివ్గా ఉందని చెప్పాలండి. కుటుంబాన్ని ఇద్దరు కలిసి చక్కగా ముందుకు తీసుకెళ్తారు. పిల్లల గురించి బాగా పాటుపడతారు. సో మీ యొక్క ప్రణాళికలు అద్భుతంగా వేస్తారు రాబోయే రోజుల గురించి. అదేవిధంగా కుటుంబ సంతోషం ఏ విధంగా ఉంటుందంటే ప్రాపర్టీ బెనిఫిట్ పొందుతారు. అదేవిధంగా మీకు ఫాదర్తో కాస్త టెన్షన్స్ ఉండొచ్చు, లేదు నాన్నతోటి మాట పట్టింపులు అరమరికలు ఉండొచ్చు. లేదు అని అంటే నాన్న health విషయంలో కూడా కొంత కేర్ తీసుకోండి. వక్రీకరించిన శని దృష్టి సింహరాశి మీద, సింహరాశి ఉన్న రవి మీద ఉంది కాబట్టి 16వ తారీఖు వరకు కూడా health విషయంలో కొంత జాగ్రత్త. తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది, పెద్ద వరి లేదండి. సో ఏదేమైనా కూడా ఆర్గ్యుమెంటేటివ్ నేచర్ వద్దు. కుజుడు మీ యొక్క రాశిని మీ యొక్క ద్వితీయాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి ఏంటంటే మీరు జాగ్రత్తగా ఉండండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఏంటంటే కొంత హెవీ రిస్క్ తీసుకోకండి, బట్ మోడరేటెడ్ రిజల్ట్ అయితే వస్తుంది తప్పనిసరిగా, మధ్యస్థంగా ఉంది, ఫలితాలు మాత్రం అందుకుంటారు. సో నష్టాలు భారీగా చవిచూసే అవకాశం అయితే ఏమీ లేదు. సో లాభాలు అంటే మధ్యంతరంగా ఉంటాయి, బట్ రిస్క్ ప్లాన్స్ అయితే చేయకండి. మీకు అనుభవము ఉంటే ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే అనుభవస్తుల యొక్క సలహాల మేరకు కనుక మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేస్తే లాభాలు కూడా ఈ మాసంలో కనబడుతూనే ఉన్నాయని చెప్పాలండి, ఇబ్బంది లేదు. మరి ప్రాపర్టీని బిల్డ్ చేస్తారు. కుటుంబంలో సప్తమంలో ఉన్న కుజుడి యొక్క దృష్టి ద్వితీయం మీద ఉంది కాబట్టి బహుదూరంలో విదేశాల్లో సంపాదిస్తూ వ్యాపారాలు చేస్తూ ఉద్యోగాలు చేస్తూ ఉన్నవారు జన్మస్థానంలో కూడా సో కొంత ప్రాపర్టీ పోగు చేసుకునే అవకాశం కూడా కనబడుతుంది. మరి ధనుస్సు రాశి వారికి ఆరోగ్యానికి సంబంధించి ఏ విధంగా ఉంటుందంటే రాశ్యాధిపతి గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారండి. సో ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క కడుపుకు సంబంధించి, స్టమక్ సంబంధించి ఇండైజెషన్ కావచ్చు, అదేవిధంగా కంటికి సంబంధమైన చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉంటాయి. అంతేకాని పెద్దగా మేజర్గా ఇష్యూ ఎదుర్కొనే అవకాశం అయితే లేదు. ఏది ఏమైనా కూడా మీరు తీసుకునే ఆహార పానీయాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. ద్వితీయం అంటే వాక్కు, ద్వితీయం అంటే ఫుడ్. పర్టికులర్గా కుజుడు ఈ మాసం అంతా మీ రెండవ స్థానాన్ని ఫుడ్ ప్లేస్ కూడా చూస్తూ ఉన్నారు. మౌత్ ప్లేస్, ఫుడ్ ఇంటేక్ అంటే స్పైసీ, కారము, మసాలా ఇలాంటివి తీసుకోవడం వల్ల కూడా కొంత అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంది. సో health విషయంలో కూడా సెప్టెంబర్ 1, 2, 3 తేదీలలో మీ జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కేర్ తీసుకోండి. అదర్వైజ్ మిగతా 4వ తారీఖు నుంచి ఎక్సలెంట్గానే ఉందండి. సంతాన విషయంలో చూస్తే ఇందాక చెప్పినట్టుగా పంచమాంగ తత్వంలో ఉన్నారు కాబట్టి బహుదూరం కోసం ఇంటి నుండి దూరంగా వెళ్ళటం, చదువు కోసం బహుదూర ప్రాంతానికి వెళ్ళటం అనేది కూడా కనపడుతూ ఉంది. సో మొత్తంగా చూస్తే ఏంటంటే ఒకసారి రివ్యూ చూసుకుంటే విద్యార్థులకి బాగుంది, బహుదూరం వెళ్తారు, దూర ప్రాంతంలో ఉన్న విద్యార్థులు రాణిస్తారు. మరికొంతమంది ఎవరైనా కోర్సెస్ కంప్లీట్ చేసుకుంటే మాస్టర్స్ లాంటి డిగ్రీ, సో వృత్తి విద్యా కోర్సులు నేర్చుకునే అవకాశం ఉంది. ఎందుకంటే పంచమాధిపతి సప్తమంలో ఉండి 10వ స్థానాన్ని కుజుడు చతుర్దశ చేత దశమ స్థానాన్ని వీక్షిస్తూ ఉన్నాడు. సో ఆబ్వియస్లీ వారు నేర్చుకుంటారు, దాని ద్వారా బెనిఫిట్ పొందుతారు. వృత్తిలో చూస్తే సెప్టెంబర్ 4వ తారీఖు నుంచి మాసాంతం వరకు కూడా ఎక్సలెంట్గా ఉంది, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు, సపోర్ట్ దొరుకుతుంది.
కొంతమంది పాజిటివ్ ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి, ట్రైనింగ్ సెషన్స్ అటెండ్ అవ్వడం, మీటింగ్స్ అటెండ్ అయ్యే అవకాశం కూడా కనబడుతుంది. ఉద్యోగాల మార్పు అయితే పెద్దగా అనుకోకుండా మీకై మీరు ఎమోషన్స్ ఉద్యోగం క్విట్ చేయడం అయితే మంచిది కాదు. వ్యాపార విషయంలో బాగుంది, వ్యాపార ప్రణాళికలు బాగా వేస్తారు, వ్యాపార భాగస్వామి సపోర్ట్ చేస్తారు. అదేవిధంగా మీ యొక్క జీవిత భాగస్వామి కూడా వ్యాపారంలో మరియు కుటుంబంలో ఇన్వాల్వ్మెంట్ వల్ల మంచి సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఏదేమైనా అప్పుడప్పుడు ఎమోషన్స్ ఉంటాయి. జీవిత భాగస్వామి చిన్నపాటి చికాకు అసహనం ప్రదర్శించినా కూడాను so you have to ignore all those things అండి. health విషయంలో కడుపుకు సంబంధించి, కంటికి సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. ప్రాపర్టీ విషయంలో ప్రాపర్టీ డీల్ కూడా మీకు బెనిఫిట్ ఇస్తుంది. సో ప్రాపర్టీ లాభం కొనడం లాంటివి కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. సో వాహన విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. చతుర్థాధిపతి గురుడు 6వ స్థానంలో ఉన్నాడు. సో కేతుతో చూడబడుతూ ఉన్నారు కాబట్టి, శుక్రుడు కూడా వీక్ ఉన్నారు కాబట్టి ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. సెప్టెంబర్ మాసంలో మీరు 6వ స్థానం అంటే కొంత ఖర్చు కూడా ఉంటుంది. ఖర్చు అనేది దైవిక కార్యక్రమాల యందు పాల్గొనడం వల్ల కావచ్చు, రెమెడీస్ పూజాది కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం వల్ల కూడా కొంత ఖర్చు గోచరిస్తుంది. రెమెడీస్ విషయంలో చూసుకుంటే ఏంటంటే బుధగ్రహం మొదటి 3 రోజులు అష్టమంలో ఉన్నారు కాబట్టి బుధుడికి సంబంధించిన గ్రహ స్తోత్రం పఠనం చేయటం, అదేవిధంగా ముఖ్యంగా మీకు గురుగ్రహం 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి శనగలు దానం చేయటం, లేదంటే ప్రతిరోజు చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని స్నానం చేయటం వల్ల కూడా బాగుంటుంది. సో అల్టిమేట్గా శని వక్రీకరించి ఉన్నారు. సో కాబట్టి సిబ్లింగ్స్ విషయంలో కావచ్చు, ప్రయాణాల విషయంలో కావచ్చు, చిన్నపాటి ఇబ్బందులు లేకుండా ఉండాలంటే కనుక ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠనం చేయడం కూడా మంచి ఫలితం ఇస్తుందండి. మీకు ఇంకా ధనుసు రాశి వారి గురించి పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ధనుసు రాశి వారి జీవిత రహస్యాలను ఒక వీడియో చేయడం జరిగిందండి. అందులో ధనుసు రాశి వారి శారీరక మానసిక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి విద్య, వృత్తి, వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి, జీవిత భాగస్వామి ఎలాంటి వారు వీరికి లభిస్తారు, అదేవిధంగా వీరికి సరిపడా అదృష్ట సంఖ్యలు, రంగులు, దిక్కులు, సో ధనుసు రాశి వారికి సంబంధించిన గాత వారం, గాత తిథి, గాత నక్షత్రం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఆ వీడియో యొక్క లింకును, దాంతోపాటు మరి ఒక వీడియో ఉందండి. ప్రతి వారికి కూడా భవిష్యత్తు గురించి తెలుసుకోవాల్సిన ఉత్సుకత ఉంటుంది, ఏమవుతుంది, ఎలా ఉంటుందో అని. సో అందుకే జ్యోతిషం అనేది భయపెట్టేది, జ్యోతి అంటే లైట్, వెలుగు అండి. సో ఎలా ఉంటుందో చూచాయిగా తెలుసుకోవడం మంచిదే. కాబట్టి ఏంటంటే రాబోయే 2025 సంవత్సరం నుండి 2030 వరకు, అంటే రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఎలాంటి శుభాశుభాలు జరుగుతాయి, సో ఏ విధంగా రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అనే వీడియో కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. దయచేసి గమనిస్తే మీకు మంచి ఉపయోగమైన విషయాలు అవగతం అవుతాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.